అసలు క్రైస్తవ మీటింగ్ అంటే ఎలా జరగాలన్నది నువ్వే చేయి, నువ్వే చేసి చూపించన్నారు. అప్పుడు నా చే ముగ్గురు కుమారులు ఎదిగొచ్చారు. అప్పటికి వారు యవనస్తులు అవునుగా ఉన్నారు. వాళ్ళకున్న టెక్నాలజీ, వాళ్ళకున్న నాలెడ్జి, వాళ్ళకున్న సిద్ధపాటును బట్టి దేవుడు ఈ జైపాల్ ఫౌండేషన్స్ అనే పేరు అప్పుడే వచ్చిందండి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో. అంతకుముందు కల్వరి ఇవాంజలికల్ ఫెలోషిప్, సువార్త సేవ వీధుల్లో చేస్తే, గ్రామాల్లో చేస్తే చాలా అనుకునేవాడిని. బట్ ఆ సమయంలో ఎంతోమంది టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా అనేక ఊర్లో ఉన్న వాళ్ళు, అప్పటికి రెండు వేల తొమ్మిది అంటే నాలుగు ఐదు సంవత్సరాలు, రెండు వేల మూడు నాలుగులో ప్రారంభించిన టీవీ పరిచర్య ఐదు సంవత్సరాలు రోజు దేవుని వాక్యం మూడు ఛానల్స్, రెండు ఛానల్స్, మూడు ఛానల్స్లో వింటున్న వారిని చూడడానికి కానీ, వారి యొక్క సాక్ష్యాలు వినడానికి కానీ, ఒక చోట సమకూర్చడానికి కానీ అంతవరకు అవకాశం దొరకలేదు. సో ఉద్యోగ సభలు పెట్టినప్పుడు కొన్ని మెయిన్ ప్లేసెస్లో అలాగ ఒక వంద నూట యాభై స్థలాల్లో మీటింగులు పెట్టాం. ముఖ్యంగా ఒక వంద మీటింగ్స్, నూట పది మీటింగ్స్, చాలా పెద్ద మీటింగ్స్, అంటే లక్ష మంది ఇంచుమించు వచ్చేవాళ్ళు ఒక మీటింగ్కి. అది ఏ ఊరు నుంచి వచ్చారో తెలుసుకుని ఇంత గెట్ టుగెదర్ అయితే తెలుసుకోవటం కుదురుతుంది. అప్పుడు ఎన్ని ఊర్ల నుంచి బిలబిల బిలబిల బిలమని వచ్చేస్తే, మేము ఎక్కడ మీటింగులు పెట్టినప్పుడు లోకల్ సంఘాలు వాళ్ళు మాకు ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు కాదు. మీరు ఇక్కడ సంఘం పెట్టేస్తారని ఒక భయము, రెండోదేమో మాకు చెప్పలేదు, మాకు పాస్టర్స్ ఫెలోషిప్కు చెప్పలేదు, మమ్మల్ని అందరినీ సన్మానించలేదు, మాకందరికీ స్టేజ్ మీద కుర్చీలు వేయలేదంటే నేనే కుర్చీ వేసుకోనండి. మీరు ఎప్పుడైనా గమనిస్తే స్టేజ్ మీద కూర్చోవడానికి ఇష్టపడండి, స్టేజ్ మీద నిలబడాలి. యాజకులు ఎప్పుడు కూడా నిలబడే పరిచర్య చేయాలి, కూర్చోకూడదు. మీరు కూర్చోవచ్చు ఏంటంటే, కానీ ఆ యేసు ప్రభు ఆ రోజు ఆయన దోణి మీద కొండ మీద కూర్చొని ప్రసంగం చేస్తే జనులందరూ ఎలా అయినా వాళ్ళు తెలుసా, నిలువబడి వాక్యం వినేవాళ్ళు. కానీ ఇప్పుడు రివర్స్ అయిందిలేండి. అందుకే మేము మీకు వినండి వినండి అని చెప్పాలి. మేము కుర్చీలో కూర్చొని చెప్పండి చెప్పండి అంటుండాలి. మీరు నిలబడి ఉంటే తొందరగా చెప్పండి కాళ్ళు అవుతున్నాయి అంటారు మీరు. Anyway, whatever it is, మొదటి ప్రార్థన నుండి చివరి ప్రార్థన వరకు నేనే స్టేజ్ మీద ఉండేవాడిని. ఆరు గంటల మీటింగ్ అంటే ఆరు గంటల మొదటి ప్రార్థన నేనే చేసి, మధ్యలో ఏ విధమైన డిస్టర్ప్షన్స్ లే ఇంటరప్షన్స్ లేకుండా వాక్యము పాటలు ప్రార్థన, వాక్యము పాటలు ప్రార్థన సమమైన తూకంలో. ఎక్కువ పాటలు కాదు, ఎక్కువ ప్రార్థన సమయం కాదు, ఎక్కువసేపు వాక్యము కాదు. మూడు చెప్పాలంటే కొంచెం వాక్యం బరువు ఎక్కువ ఉంటుంది. బరువు అంటే వాక్యం తర్వాత ఆల్టర్ కాల్ ఉండేది, అంటే ప్రార్థనకు సమయం ఇచ్చేవాళ్ళం. కొన్నిసార్లు నాకు గుర్తుంది, గంట సేపు ప్రసంగం చేస్తే నలభై ఐదు నిమిషాలు ఆల్టర్ కాల్ అంటే ప్రార్థ ప్రసంగం అయిన తర్వాత ప్రార్థనా సమయం ఉంటుంది. అప్పుడు మనుషులు నలిగిపోతారు.
మనుషులు పగిలిపోతారు, మనుషులు మారిపోతారు. పరిశుద్ధాత్ముడు అలాగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు వారి పాపాలను, వారి హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించేసి అప్పటికప్పుడే ఆ రాత్రికి ఆ రాత్రే అక్కడికక్కడే మారిపోయి వెళ్ళిపోయేవారు. ఇదే నీకు చివరి రాత్రి, తాగుబోతా అని అరిస్తే చాలామంది సాక్ష్యాలు చెప్తారు. మీరు ఆ రోజు చెప్పారు, ఇదే చివరి రోజు అన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ నేను తాగలేదు. పరిశుద్ధాత్ముడు ఆ వ్యక్తిని పట్టి అలా విడిపించాడు. ఈ రోజే నీ కుటుంబం కట్టబడుతుందంటే ఆ రోజే వెళ్ళి ఆ భార్యాభర్తలు సమాధాన పడి పది సంవత్సరాల తర్వాత వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు. చీరాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, విజయవాడలో, చీరాల్లో, ఒంగోలులో, ఒకటి కాదు వాటిని చెప్పాలంటే టైం పడుతుంది. సో అలాగ వంద మీటింగులు పెట్టడానికి ఎవరి సహాయం కోరకుండా, విరాళాలు కోరకుండా నా ముగ్గురు కుమారులు ముందుకు వచ్చి మా కల్వరి చర్చ్ చెన్నై యవనస్తులందరూ కలిసి ఈ పెద్ద పెద్ద స్టేజీలు వేసే విషయంలో, సౌండ్ సిస్టమ్ విషయంలో బయట ఇస్తే పది లక్షలు స్టేజ్కే అడిగేవాళ్ళు. అది అక్కర్లేదు, మనమే చేద్దాం అని మైకిల్ ప్లాన్ చేసి రాజు, మైకిల్ వీళ్ళందరూ కూడా లైటింగ్, సౌండ్, లక్ష మందికి లైటింగ్ సౌండింగ్ అంటే అద్దెకి తీసుకురావాలంటే బోల్డ్ డబ్బులు అవుతాయి. అలా వంద మీటింగులు జరిపించినప్పుడు చాలా గొప్ప ఉద్యమం జరిగిందండి. మీకు గుర్తుంటే ఎవరైనా మీరు ఆ రోజుల్లో వచ్చి ఉంటే రాత్రి పది గంటల వరకు పర్మిషన్ ఇచ్చినా పదకొండు అయిపోయినా పోలీసు వాళ్ళందరూ వచ్చి ఆపండి అని చెప్పి చుట్టూ నిలబడి అక్కడ వాక్యము వాళ్ళు జరుగుతున్న ఆల్టర్కాల్ జరుగుతున్నది. ప్రార్థన సమయంలో వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించి మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు కూడా లైన్లో వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళు, యూనిఫామ్లో వచ్చి కొంతమంది. దేవుని ఆత్మకార్యం అంత బాగా జరిగాయి. ఆ తర్వాత పన్నెండు గంటల నుంచి నేను తెల్లవారుజాము మూడు గంటలు నాలుగు గంటల వరకు స్టేజ్ మీద నిలబడే ఉండేవాడిని. ఇంకా వ్యక్తిగతంగా ప్రార్థన కావాలన్న వాళ్ళు పెద్ద లైన్ కట్టి తెల్ల టూ త్రీ అవర్స్ వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేవాళ్ళు. అందరి కొరకు వారి బాధలు విని వారి కొరకు ప్రార్థన చేసేవాడిని. చాలా తృప్తిగా ఉండేది. చాలా అద్భుతమైన కార్యాలు జరిగాయి. అలాగే ఇంచుమించు రెండు వేల తొమ్మిది నుంచి అనుకోండి కనీసం రెండు వేల పదహారు ఏడు సంవత్సరాలు పరిచర్య జరిగిన తర్వాత ఈలోగా అందరూ మీటింగులు పెడతాం మొదలుపెట్టారు. మేము అందరికీ మాదిరే. మొట్టమొదటి టీవీ ప్రోగ్రాం తేజాలో వచ్చినప్పుడు మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ తేజాలో తెలుగు వాక్ వాక్యం అనేది నేను ఒక్కడే ఇచ్చేవాడిని అండి. ఆర్ఆర్కే మూర్తి గారు, దేవసాయం గారు అని ఒకటి ఉండేది. ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చొప్పున ఒక ఛానల్ ఏదో ఇచ్చేవారు. అంతకు తప్పి ఎవరు లేరు అప్పుడు. ఆ తర్వాత అందరూ అప్పుడు ముఖ్యంగా మా మూవీస్ తేజ టీవీ వచ్చినప్పుడు శుభవార్త ఆరాధనలు లేవు.
ఎప్పుడైతే శుభవార్త ఆరాధన వచ్చిందో క్రైస్తవ పాస్టర్లందరికీ కూడా అవకాశాలు దొరికినాయి. చాలా టీవీ ప్రోగ్రామ్స్ వచ్చేసాయి. సో అందరూ టీవీ ప్రోగ్రాంలు ఒకటి మొదలుపెట్టారు. మేము మీటింగులు పెట్టాం కదా, అదే మాదిరిగా అందరూ మీటింగులు పెడతాం మొదలుపెట్టారు. రెండు వేల పదహారు పదిహేను పదహారు వచ్చేటప్పటికి చాలా మీటింగులు జరుగుతూ మొదలుపెట్టాయి. చాలా చోట్ల సభలు జరుగుతున్నాయి. గలిబిలి గలిబిలి గందరగోళం అయిపోయింది. ఇంకా మీటింగులు అవసరం లేదు, చాలామంది పెడుతున్నారు కదా, ఇక మనం పెట్ట మన దారి చూపించాం కదా, మనం మనం పెట్ట మనం ఏం చేయమంటావు ప్రభు అని అడిగితే, మీటింగ్ పెడుతున్నారు, రక్షణ నడిపిస్తున్నావు, వాళ్ళని బలపరచాలి కదా. మారు మనసు పొందిన వారిని బలపరచాలి. మారు మనసు పొందారంటే ఒక చిన్న బిడ్డ పుట్టినట్టు. చిన్న బిడ్డలకి పాలు అనే వాక్యం కావాలి. పాలతో పోషించడం అయిన తర్వాత బతుకంతా పాలే తాగుతారా? రక్షించబడ్డోళ్ళకి బతుకంతా పాలు పోసి పెంచితే సరిపోద్దా? పాలంటే ఏంటి? నమలాలా, కొరకాలా, ఏంటండి? మింగితే సరిపోద్ది కదా, సులభంగా ఉంటుంది. రాజ్ ప్రకాష్ పాలు చివరి తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏళ్ళు వచ్చే వరకు పాలే తాగేవాడు, అన్నం తినేవాడు కాదు. బద్ధకం వాడు అన్నం తినటానికి. గ్లాసులు గ్లాసులు పాలు ఇచ్చేసేవాడు. ఏంటంటే కానీ సన్నగా ఉండేవాడు అప్పుడు. ఎనిమిది ఎనిమిది సంవత్సరాల వరకు సన్న పొట్టి ఉండి పొట్టిగా అయిపోతాడేమో అనుకున్నాం. ఆ తర్వాత అన్నం తినడం మొదలుపెట్టిన తర్వాత అందరికంటే ఎత్తు అయిపోయాడు, అందరికంటే బలమైపోయాడు. విశ్వాసులు కూడా అంతే, పాలు తాగుతుంటే పేలగానే ఉంటారు. అవునా పాస్టర్ గారు, బాగున్నా బాగున్నా దేవుని దయ. బలమైన ఆహారం తిన్నాడు. ఏంటి నేను ఎందుకు బతుకుతున్నాను, నేను ఏం చేస్తున్నాను, నేను మారు మనసు పొంది యేసయ్య కొరకు ఏదైనా చెయ్యాలి, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడో ఆయన చిత్తం నేను ఎరగాలి, ఆయన చిత్త ప్రకారంగా నడవాలి, ఆయన నాకు ఇచ్చిన వరాలేంటి, తలాంతులేవి తెలుసుకోవాలి, అవి దేవుని సేవ కొరకు ఉపయోగించాలనే ఆశ కలుగుద్ది. నేను మారాను, నా ఇంటి వారు మార్చాలి, నేను మారాను, నా ఫ్రెండ్స్ని మారాలి, నేను ఇతరుల సాక్షిగా ఉండాలి, యేసయ్య కొరకు ఏదైనా చేయాలనే ఆశ కలుగుద్ది. అలాంటి ఆశ లేని వాళ్ళందరూ ఎవరన్నా ఇక్కడ ఉన్నారంటే మీరు పాలు తాగే పిల్లలే. బలమైన ఆహారం మీకు. హల్లెలూయా హల్లెలూయా అంతే. మా అమ్మా అమ్మా అదొకటే వచ్చి ఇంక రాదు, తెలుగు రాదు. ఏంటంటే పౌలు అన్నాడు, ఈ పాటికి మీరు బలమైన ఆహారం తినాల్సింది, మిమ్మల్ని ఇంకా నేను పాలతోనే పోషించాల్సి వస్తుంది.
పసిబిడ్డలు పాలు తాగుతారండి, ఎదుగుతున్నప్పుడు బలమైన ఆహారం తినాలి. ఈ పాటికి మీరు మీరు బోధకులుగా ఉండవలసిన వారు సంవత్సరం రక్షించబడి ఏడు సంవత్సరాలు అయింది, ఎనిమిది సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది అన్నోళ్ళు ఇంకా మా కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు అడిగేటట్టుగా ఉండాలా? మీరు అనేకుల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలా? చెప్పరేంటి? మీ విశ్వాసం మీకు సరిపోవటం కాదు, మీ విశ్వాసము వలన ఇతరుల విశ్వాసమును వృద్ధి చెందినట్టుగా మీ సాక్ష్యాలు ఉండాలి. మిమ్మల్ని ఇంకా పాలతోనే అప్పుడు ప్రభు నన్ను బయలుపరిచి అప్పుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఎక్కువ మంది వస్తున్నారు, లక్ష మందిని చూడగలమా? కొన్ని వందల మంది ముందుకు వచ్చేవాళ్ళు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి మంది మ్యాక్సిమం వచ్చేవాళ్ళు అంతే. మిగిలిన తొమ్మిది తొంభై వేల మంది, ఎనభై వేల మంది ఏమైపోయారు? వాళ్ళు ఎవరు వచ్చారో ఎవరు రారో కూడా మనకు తెలియదు అసలు. సో వాళ్ళు మళ్ళీ బలపడుతున్నారో లేదో కూడా తెలియదు. ఉద్యోగ సభలు అంటే నెల నెల పెట్టలేము, వారం వారం పెట్టలేము, సంవత్సరం సంవత్సరం కూడా పెట్టలేము. ఎందుకంటే ఒక్కొక్క చోట పెట్టుకుంటూ వెళ్తే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఒక ట్రిప్ వచ్చేది ఒక్కోసారి కొన్ని స్థలాల్లో మాత్రం. సో అప్పుడు దేవుడిని అడిగినప్పుడు బల్యార్పణ చేత నాతో నిబంధన చేసుకున్న వారిని సమకూర్చు అని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అంటే రక్షించబడి నా అర్పణను, నా క్రీస్తు సిలువను అందు విశ్వాసం ఉంచి రక్షించబడి మారుమనసు పొందిన వాళ్ళందరినీ, పరిశుద్ధులందరినీ, విశ్వాసులందరినీ నా కొరకు సమకూర్చు అన్నప్పుడు గెట్ టుగెదర్ అనే మాటను ఒక గెట్ టుగెదర్ ప్రారంభించాం విజయవాడలో రెండు వేల పదహారు సంవత్సరంలో. అలా కొన్ని వందల గెట్ టుగెదర్లు దేశ విదేశాల్లో వన్ డే, మూడు రోజులు వచ్చిన కొంతమంది చివరి రోజే వస్తారు చూడండి, మొదటి రోజు వచ్చిన వాళ్ళు రెండో రోజు రారు చూడండి. ఇప్పుడు ఒక రోజే కావాల్సిన వాళ్ళు వస్తారు, లేని వాళ్ళకి లేదు, అంతే అయిపోయింది. ఏంటండి? కాబట్టి నిజంగా ఆశ కలిగిన వాళ్ళు వస్తారు, నిజంగా విశ్వాసులు వస్తారు. సో ఆ విధంగా ఈ గెట్ టుగెదర్ కాన్సెప్ట్ ప్రారంభించాం. దీనివలన దేవుని కృపలో విశ్వాసులకు కొంచెం లోతుగా నడిపించడానికి, వారిని స్థిరపరచడానికి, వాళ్ళతో టచ్లో ఉండటానికి. ఏంటంటే మీలో కొంతమంది సాక్ష్యాలు చెప్పారు, ఇది ఐదోసారి గెట్ టుగెదర్కి వచ్చాను. ఐదు రోజులు కాదుగా అయితే ఐదు మూడు నెలల్లో, ఐదు నాలుగు నెలల్లో, ఐదు ఆరు నెలల్లో అయింది. ఏంటంటే ఈ సిస్టర్ చెప్పింది, వచ్చినప్పుడల్లా నాకు ట్రీట్మెంట్ జరిగింది, నన్ను అడుగుతుంటారు ఎట్లా మర్చిపోతామమ్మా మీకోసం వచ్చిన వాళ్ళని చూసిన వాళ్ళ దేవుని మహాకృప వల్ల నా వయసు పెరుగుతున్నా, జ్ఞాపశక్తి తగ్గిపోతున్నా, రెఫరెన్స్ నెంబర్లు తప్పు నెంబర్లు గుర్తు లేకుండా పోయినా మనుషుల మొహాలు మాత్రం మర్చిపోలేకపోతున్నా, పేర్లు మర్చిపోతున్నా కొంచెం. కానీ ఒకసారి చూశానంటే వారిని ఎక్కడ చూశానేమ్మా నిన్ను, ఎప్పుడు చూశానే మారిపోతుంటారు. ఆమె మెట్రా I mean engineering కాలేజీలో చదివారంట ఆ సిస్టరు.
చదివినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉన్నారు. ఏంటంటే అప్పుడు స్టూడెంట్గా ఉంది, ఇప్పుడేమో ఇల్లాలుగా ఉన్నారు. సో అయినప్పటికీ ఆ పోలికలు గుర్తు చేసుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ, ఎందుకంటే నీ ముఖం లాంటి ముఖం ఇంకొకరికి ఎవరికి లేదుగా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అందరినీ ఒకలాగా చేస్తుంటే గుర్తే ఉండదు. నువ్వు తినిపోతావు, ఇంకోటి బిల్లు కట్టాల్సి వస్తుంది. నువ్వు చేసిన తప్పుకు వాళ్ళని జైల్లో పెడతారు. అందుకే దేవుడు ఎంత స్పెసిఫిక్గా మన పోలికలు వ్యత్యాసంగా చేశాడు కాబట్టి మనిషిని పోలిన మనిషి సాధారణంగా సాధారణంగా అది ఎక్కడ ఉండడు. ఒకవేళ కొంచెం పోలికలు ఉంటాయేమో కానీ అచ్చుగుద్దినట్టు మాత్రం ఎక్కడ ఉండరు. దేవుడిచ్చిన భారం ఏంటంటే, క్రీస్తు ప్రేమతో పరిచర్య చేస్తున్నప్పుడు కూలోడు చేసినట్టుగా చేయడండి. ఏదో ప్రసంగం చేయాలని చేయటం కాదు, ఏదో ప్రార్థన చేయాలని చేయటం కాదు. క్రీస్తు మనస్సు కలిగి ఉన్నవాడు, క్రీస్తు ప్రేమతో నింపబడినవాడు, క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుంది కాబట్టి మీరెవరిని మమ్మల్ని పిలవలేదు బెంగళూరు రమ్మని, కానీ క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది. ఈసారి ఆరు నెలలు అయిపోయిందే, చూడండి చూడండి డేట్ చూడండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పెట్టాలనుకున్నాం, ఇక్కడ కుదరలేదు, మనకు దొరకలేదు ఈ హాలు. సో ఈరోజు ఇది సాధ్యమైంది. ఎందుకంటున్నానంటే దీనివలన, ఆ కంటిన్యూటీ వలన మీలో సాక్ష్యాలు చెప్పినప్పుడు మీ సాక్ష్యంలో కూడా కంటిన్యూటీ ఉంది. చూసారా? మీ సాక్ష్యం ఒకరోజు సాక్ష్యం కాదు, అది కొనసాగుతూనే ఉంది. మీరు ఆత్మలో బలపడుతూనే ఉన్నారు. ఎప్పుడైతే లాక్డౌన్ వచ్చిందో కరోనా వైరస్, అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో ఏం జరిగిందో మీకు గుర్తుందా? అప్పుడే మర్చిపోయారండి. ఏం జరిగింది అసలు? మీ పరిస్థితి ఎట్టుంది చెప్పండి నాకు. ఆన్లైన్ సంగతి దేవుడు ఎరుగు. ముందు అసలు ఏం జరిగింది మీకు? హాయిగా ఇంట్లో కూర్చోవచ్చుగా, కొట్టుకు వెళ్తానికి లేదు, చర్చికి వెళ్తానికి లేదు, స్కూల్కి వెళ్తానికి లేదు. ఏంటంటే ఎవరిళ్ళకి వాళ్ళు పరిమితి అయిపోయారు. మూతలకి గొడ్ల కట్టుకొని ముప్పు తిప్పలు పడ్డాం. నేను మూతికి గుడ్డ కట్టుకుంటే నేను బతకలేనండి. వాక్యం చెప్పకుండా మారు మనసు పొందిన రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఏం చేయమన్నా చేస్తాను, కానీ వాక్యం చెప్పకుండా మాత్రం నేను ఉండలేనండి. దేవుని వాక్యాన్ని మాత్రం దాచిపెడతానికి నా వల్ల కాదు. యవ్వన కాలంలో ఉన్నప్పుడు రోజుకి ఏడు ఎనిమిది తొమ్మిది ప్రసంగాలు చేసేవాడు. ఒట్టి రోడ్డు ప్రసంగాలే, ఈ మూల ఆ మూల, ఆ వీధిలో ఈ వీధిలో, అక్కడ ఇక్కడ పది మంది ఇరవై మంది ఉన్నా కూడా పర్వాలేదు, ఎవరు లేకపోయినా పర్వాలేదు, మైక్ లేకపోయినా పర్వాలేదు, గొట్టాలు పెట్టుకొని ప్రసంగం, రేకు డబ్బా పెట్టుకొని గొట్టం పెట్టుకొని ప్రసంగం చేసేవాడు రోడ్ల మీద, ఎవడైనా పోయినా పర్లేదు. కానీ యేసయ్య వాట గుండెల్లో బగబగ అది అది చెప్పకపోతే తృప్తి ఉండదు అన్నమాట.
ఎప్పుడైతే ఈ లాక్డౌన్ వచ్చిందో తలుపులేసి ఇంట్లో హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, పాస్టర్ గారు చాలా అలసిపోతున్నారు, అందుకని రెస్ట్ ఇచ్చాడు అనుకోని హల్లెలూయా అన్నారట కొంతమంది సేవకులు. హల్లెలూయా అని అయి పైకి వెళ్ళిపోయారంట ఏకంగా. మాలాంటి పాస్టర్ గారు చాలామంది వెళ్ళిపోయారు, నా కో పాస్టర్స్. ఏంటంటే బట్ నేను అన్నాను, నువ్వు రెస్ట్ తీసుకోవడం నాకు కుదరదు. నా రెస్ట్ ఎక్కడంటే బలిపీఠం మీద, నా స్వస్థత ఎక్కడంటే బలిపీఠం మీద, నా బలం ఎక్కడంటే దేవుని వాక్యము ప్రకటించడంలోనే. ఏం చేయమంటావు ప్రభా? అప్పటికి నాకు పెద్దగా యూట్యూబ్ ఇవన్నీ తెలియవు, అసలే టెక్నికల్ ప్రాబ్లం ఉంది తెలియదు నాకు. అప్పటికి పిల్లలు కొంచెం నేర్పించారు, కొన్ని కొన్ని నేర్చుకున్నాం, కొంచెం ఏదో స్టార్ట్ చేసాం, ఏదో యూట్యూబ్లో ఉండేది కానీ అసలు ఫేమస్ అవ్వలేదు, అది ఎవరికి తెలియదు, అందదు. కానీ ఆ సమయంలో ఒక నలభై రోజులు ఉపవాస ప్రార్థన పెడదాం అని నలభై రోజులు ఆన్లైన్లో ఉపవాస ప్రార్థన ప్రారంభించాం మొదటగా. నలభై అయిన తర్వాత ప్రభు అన్నాడు, అందరితో ఆగుతావా, కంటిన్యూస్గా చెప్పమన్నాడంటే. కంటిన్యూస్గా కలువరి ప్రతిధ్వని అంటే రాత్రి ప్రోగ్రామ్స్ ప్రారంభించాం. రాత్రులు రోజు ఎనిమిది గంటలు అంటే ఏడు గంటలకు వచ్చి కూర్చునేవారండి, జూమ్లో కానీ లైవ్లో కానీ. ఏం పని లేదు కదా, ఇంకా పని లేకుండా ఉన్నారు, బాధల్లో ఉన్నారు, భయం వేస్తుంది, నాకు కూడా వస్తుందేమో, మొన్న ఆయన తుమ్మాడు అక్కడికి వెళ్తే నా భార్య గట్టిగా తుమ్మింది వచ్చేసిందేమో అని చెప్పి నువ్వు దూరంగా ఉండమ్మా, ఎందుకైనా మంచిది. మీకు అర్థమైందంటే రోజుల్లో భర్త చచ్చిపోతే భార్య పిల్లల్ని వెళ్ళనివ్వలేదు, భార్య చచ్చిపోతే దగ్గరికి వెళ్ళ సమాధికి వెళ్ళనివ్వలేదు, హాస్పిటల్లో చచ్చిపోతే ఇంటికి తీసుకురాలా, చర్చికి తీసుకురాలా, నేరుగా శ్మశానానికి వెళ్ళిపోయినాయి. అలాంటి భయంకరమైన భయాందోళనతో ఉన్న సమయంలో అందరికీ దేవుని ఆశ మీద విశ్వాసం బాగా ఉంది, ఓపెన్ అయిపోయారన్నమాట దేవుని వాక్యం కొరకు. అందుకని అప్పుడు వాక్యం పడుతుంటే విన్నారు, ఆవురు ఆవురుమంటూ తిన్నారండి వాక్యాన్ని. అప్పుడు బలపడ్డారు చాలామంది విశ్వాసులు. అసలు నాకు తెలుగు వాళ్ళు ఇన్ని దేశాల్లో ఉన్నారన్న సంగతి అప్పుడే తెలిసిందండి నాకు. ఈ తెలుగు వాళ్ళు లేని దేశమే లేదు ప్రపంచంలో. నమ్ముతారా మీరు? నమ్మరా? మరి నమ్మితే చేయి చూపించచ్చుగా. ఏ దేశంలో ఉన్నారు చెప్పండి చూద్దాం. ఊరక చేయి చూపిస్తారంటే ఏ దేశంలో ఉన్నారు? జర్మనీ నుండి, ఇటలీ నుండి, రష్యా నుండి, సౌత్ ఆఫ్రికా నుండి, ఇంకా కువైట్, దుబాయ్ దుబాయ్ అబుదాబి ఇవన్నీ చెప్పక్కర్లా, గుంపులు గుంపులు, యుఎస్ యూకే చెప్పక్కర్లా, మన తెలుగు వాళ్ళు అందరూ ఎక్కువ అయిపోయి పొమ్మంటున్నారంట వాళ్ళందరూ. ఆస్ట్రేలియా, స్విట్జర్లాండ్, అన్ని మూలల నుంచి లైవ్ చాట్లోకి వచ్చి టైప్ చేసేవాళ్ళు. మేము ఇక్కడి నుంచి వీక్షిస్తున్నాం, మాకు చాలా బెంబేలు పడిపోయి, అక్కడ చర్చెస్ లేవు, ఇక్కడ చర్చెస్ లేవు, అక్కడ ఆఫీసులు లేవు, ప్రపంచం అంతటినీ మూసేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే అది. ఎందుకోసమో తెలుసా? ఈ విశ్వాసులు వాక్యం వినమంటే ఏంటో లేదు, గదుల్లో పెట్టి వీళ్ళకి వాక్యం కుక్కుతాడన్నాడు అన్నమాట.
That's a blessing in disguise. మనకి మనకి అది కష్టం అనుకున్నాం, కానీ ఆ కష్టాల్లో ప్రభువు నమ్ముకున్న వాళ్ళు గుంపులు గుంపులు అయిపోయారండి. చాలామంది విశ్వాసంలోకి వచ్చారు. అప్పటి నుంచి కల్వరి ప్రతిధ్వని ఎందుకు పెట్టామంటే, రేడియో ప్రోగ్రామ్ ఈ బెంగళూరు వచ్చి, నేను బెంగళూరు నాకు ఎలా పరిచయం అంటే తొంభై రెండో సంవత్సరంలో కల్వరి ప్రతిధ్వని అనే రేడియో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం ఫీబా రేడియో ద్వారా. ఇక్కడికి వచ్చి ఫీబా రేడియోలో నేను షూటింగ్ తీసి, I mean audio recording చేసుకొని వెళ్ళేవాళ్ళం. అప్పుడంతా టెక్నాలజీ లేదు కాబట్టి స్టూడియోకి వచ్చే రికార్డ్ చేయాలి. ఇక్కడికి వచ్చి రికార్డ్ చేస్తానికి ప పదిహేను రోజులకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వచ్చిపోతుండేవాడిని. అప్పుడు ఈ బెంగళూరు వీధుల్లో చాలా వీధుల్లో ప్రస్తావ చేశారు ఆ రోజుల్లోనే. అది తొంభై రెండో సంవత్సరంలోనే. అది తొంభై రెండు నుంచి రెండు వేల పన్నెండు వరకు రేడియో ప్రోగ్రాంలు కొనసాగాయి. ఆ తర్వాత ఫీబా సోషల్ స్టేషన్ మూసేశారు. అది ఎప్పుడు కొరతగా ఉండిపోయింది నాకు. ఏది ప్రారంభించింది ఆగకూడదు ప్రభు దాకా రాకడ దాకా అనుకున్న సమయంలో అది ఆగిపోయిందే అని. అప్పుడు ఆ కల్వరి ప్రతిధ్వని కొనసాగించడానికి ఎవ్రీ సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రారంభించాము అప్పుడు. ఆ తర్వాత ఎప్పుడైతే లాక్డౌన్ అయిపోయిందో మన పని కూడా అయిపోయింది కదా, ఉద్యోగాలు, చదువులు, పనులు, మనుషులు తగ్గడం మొదలుపెట్టారు. ముప్పై వేలు నలభై వేలు లైవ్ చూసేవారండి. రెండు వేలు రెండు వేలు చిల్లర వచ్చారు. ఇప్పుడు తగ్గిపోయారు. మిగిలిన పద్దెనిమిది వేల మంది ఏమైపోయారో తెలియదు. అంటే వాళ్ళు చూస్తున్నామంటున్నారు, ఆ టైంలో మాకు కుదరదు కానీ, బట్ నైన్ ఓ క్లాక్ చేసాం. అందుకని ఇప్పటిదాకా కొనసాగిస్తున్నాం. రోజు షూటింగ్ తీయాలంటే చాలా కష్టంగా ఉంది ప్రభా. ఇక చర్చిలో ఓపెన్ అయినాయి, చర్చికి వెళ్ళాలి, మళ్ళీ షూటింగ్ తీయాలి, మళ్ళీ ఇక్కడ లైవ్ అంటే వేరే ఎక్కడ స్తుతి కూడానికి వెళ్తానికి లేదు, వేరే ఊరు వెళ్తానికి లేదు. అది నేను మానేస్తాను ప్రభు అంటే, మానేస్తామేంటి, పొద్దున కూడా చెప్పమన్నాడు దేవుడు. వదిలేస్తానంటే ప్రతి ఉదయం చెప్పమన్నాడు. సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే, రోజు మేము ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా కారులో పెట్టుకుంటూ వెళ్తాం. మేము కారు రీచ్ అయ్యేటప్పటికి కరెక్ట్గా అనుదిన ధ్యానం వినేస్తున్నాం, మేము ఆధ్యాత్మికంగా బలపడుతున్నామని ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు సాక్ష్యం చేయడం మొదలుపెట్టారు. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు సాక్ష్యం చేయడం మొదలుపెట్టారు. మేము ఏం వింటున్నామో ఆ దినమంతట్లో మాకు అది కాపుదల ఉందని. సో అది ఆపకుండా రెండు సార్లు కష్టంగా ఉంది ప్రభు అంటే, రెండు సార్లు ఏంటి, మూడు సార్లు తింటున్నారు కదా, మూడోసారి కూడా పెట్టమన్నాడు దేవుడు. హెచ్చరిక అని మధ్యాహ్నం ఎక్కువ వినరు కదా, అందుకని టెన్ మినిట్స్ హెచ్చరిక. అది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు అది ఈ సిక్స్ ఇయర్స్ నుంచి అది కొనసాగుతూనే ఉంది. మీరు ఆసక్తిగా వినకపోయినా, కొందరు వినకపోయినా, నేను మాత్రం ఆడిన మాట, దేవునికి ఇచ్చిన మాట తప్పకుండా ఉండటానికి అవి కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నాం. దానికి ముందే ప్రారంభించిన మన్నా మనకు పన్నెండు గంటలకు అర్ధరాత్రి వస్తుంది. అర్ధరాత్రి ఎందుకంటే మీరు వాక్యం చెబుతారు, ఎవరింటారు అన్నారు ఒక ఆయన. అర్ధరాత్రి వినేవాళ్ళు చాలామంది ఉన్నారండి అని చెప్పాను నేను వాళ్ళకి. మీకు ఎలా తెలుసు అంటే, మాకు అర్ధరాత్రి ప్రోగ్రామ్కే ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తాయి, ముఖ్యమైన వాళ్ళు ఫోన్ చేస్తారు. అంటే ముఖ్యమైన వాళ్ళు ఎవరండి అన్నారు. బాగా తాగేసిన వాళ్ళు అండి అని చెప్పాను. తాగేసి నిద్ర పట్టక ఆరాధన టీవీలో కూడా ఇప్పుడు కూడా ట్వెల్వ్ థర్టీకి నుంచి వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది. ఆ సమయంలో ఫోన్ కాల్స్ వస్తాయండి. ఫోన్ చేసి ఎందుకు ఫోన్ చేసావని తిడతాడంట మా ఫోన్ కాల్స్ ఎత్తే వారికి. చేసింది ఎవరో ఆయనే చేసి, నాకెందుకు డిస్టర్బ్ ఫోన్ చేస్తున్నావు, నాకు డిస్టర్బ్ చేస్తున్నావు, నేను తాగుబోతున్నా నీకు తెలీదా అంటే, మాకు తెలుస్తుంది బాబు. అవునంటే కొంచెం మాట్లాడితే నా నా కోసం ప్రార్థన చేయండి, ఈ తాగుడు నుంచి విడుదల పొందలేకపోతున్నాను, కొంతమంది నిద్ర పట్టక ఆత్మహత్య చేసుకుందామని ఆ సమయంలో అర్ధరాత్రులు ఉరేసుకుందామని ఒకళ్ళు ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆ చివరిలో మాట అనేవాడిని చనిపోవాలనుకుంటున్నారా, వాడు పీక్ పెట్టుకున్నాడంట. అలాగా ఆ టీవీ ప్రోగ్రామ్ ఆన్ చేసి పెట్టుకున్నాడు అక్కడ. ఆ చివరి చనిపోవాలనుకుంటున్నారా, ఎవరు పిలుస్తున్నాడు నన్ను? చాలామంది సాక్ష్యాలు చెప్పారండి. సో ఇవాళకి ఈ గెట్ టుగెదర్లు కొనసాగుతూ ఉన్నాయి. ముందున్నంత విగరస్గా చేయలేకపోతున్నాం. అమ్మ మీరు రెండో సర్వీస్కి వచ్చిన వాళ్ళు వచ్చేస్తున్నారండి, వాళ్ళకి కొంచెం ప్రొవైడ్ చేయండి. కొన్ని కుర్చీలు ఉన్నాయా? ఓకే. ఇంకెవరైనా సాక్రిఫైస్ చేసేవాళ్ళు ఉంటే, అంటే ఏంటి సాక్రిఫైసు? కింద కూర్చోవటం కూడా సాక్రిఫైసే. యా, మీ కుర్చీల్లో ఖాళీగా ఉన్న చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళని ముందు పంపించండి. నెక్స్ట్ సర్వీస్ వాళ్ళు వచ్చేస్తున్నారు కాబట్టి కొంచెం వాళ్ళకు కూడా అకామిడేట్ చేద్దాం. సర్దేయండి, కొంచెం కింద కొంచెం ముందుకు వచ్చేస్తే వచ్చేయమనండి. యా, వాళ్ళు ముందుకు రాలేరండి. ముందున్న వాళ్ళు ఎవరన్నా మీ దగ్గర కుర్చీ ఖాళీ ఉంటే వాళ్ళు చెప్పండి, ఒకేసారి డిస్టర్బెన్స్ లేకుండా. అమ్మ ముందుకు వచ్చేయమనండి, అక్కడ ముందుకు వచ్చేయండి వాళ్ళని. అన్న వాలంటీర్స్ వెళ్తూ ఉండండి. చాలామంది ముప్పై మంది వచ్చారు చెన్నై నుంచి. Where are you? ముప్పై మంది వచ్చారండి చెన్నై నుంచి. Where are you? ఒకరు కనపడతలేదు అక్కడ నాకు. Yeah, come on, let's go, let's go, let's go. ఆ విధంగా ఈ రోజున ఈ గెట్ టుగెదర్లు కొనసాగుతున్నాయి. ఈ గెట్ టుగెదర్లు ఎంత ప్రభావితంగా ఉన్నాయన్నది మీరు చెప్పే సాక్ష్యాలను బట్టి తెలుస్తుంది. మీరు వాక్యం ఎలాగ రోజు వింటూనే ఉన్నారు, కానీ ఇలాంటి గెట్ టుగెదర్లో మనం సంభాషించుకోవాలని, మీ అవసరతలు ఎరగాలని, మరింతగా మీ కొరకు భారం కలిగి ప్రార్థించడానికి, మీ సాక్ష్యాలు వినడానికి. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు సాక్ష్యం చెప్పినప్పుడు వినేవారికి మాత్రమే కాదు, సాక్ష్యం చెప్పిన వాళ్ళకు కూడా అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సాక్ష్యం చెప్పినప్పుడు మీ మనస్సాక్షి కోల్ మేల్కుంటుంది. కత్తి వాడే కొలిది ఏమవుతుందండి? పదును అవుతుంది. సాక్ష్యం చెప్పే కొలిది మీ సాక్ష్యం సరిగ్గా ఉంటుంది. కాబట్టి అమ్మ మీరు కొంచెం అటు జరుగుతారా, మళ్ళీ మళ్ళీ డిస్టర్బ్ చేయకుండా నన్ను.
చాలా thanks. చాలా మంచివాళ్ళు బెంగళూరు వాళ్ళు. అబ్బో, అసలు ఈ గెట్ టుగెదర్లకు వచ్చిన గెట్ టుగెదర్కి వచ్చిన వాళ్ళు అయితే ఇక దేవదూతలు కూడా సిగ్గుపడుతున్నారు పైనుంచి. ఇంత విధేయత, ఇంత ఆసక్తి, ఇంత ఇంత కళకళలాడుతున్నారు వీళ్ళు. మనం మనకు లేని సంతోషం ఈ భూలోకంలో ఉందేంట్రా బాబు అని అసూయపడుతున్నారంటే దేవదూతలు. అవును, దేవదూతలను అసూయపడేటట్టు, దేవదూతలు కూడా పాడలేని పాటలు పాడేటట్టు దేవుడు మనల్ని ఎన్నుకున్నాడండి. దేవుని దృష్టిలో దూతలు కాదు గొప్పవి, ఆయన రక్తంలో కడగబడిన మనమే ఎంతో విలువైన వారిని. హల్లెలూయా. మీ దగ్గర బైబిల్ ఉంటే తీయండి, నేరుగా వాక్యాలకు వెళ్ళిపోదాం. మనకు సమయం సద్వినియోగపరుచుకుందాం. వాక్యములో అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు వచనం దగ్గర నుండి చదువుకుందాం. అపోస్తల కార్యములు. ఇంక నేను వన్స్ మీటింగ్ ప్రసంగం స్టార్ట్ చేశాక ఇంకెవరు కదలకుండా చూడండి. ఒకవేళ ఇంకా ఎవరైనా వస్తే ఇటుపక్క తలుపు తీసి ఈ పక్క కూర్చోబెట్టండి, ఇక్కడ ఖాళీ ఉంది కావాలంటే. ఇంకా అటు డిస్టర్బ్ చేయకుండా. ఎక్కడ వాలంటీర్స్ నాకు కనపడటం లేదు. Where are you? Only you are seen. Yeah, లోపలికి రండి మీరు, మధ్య మధ్యలో రండి, ఇక్కడ రండి. కొంతమంది ఫ్రంట్లో ఉండండి, నాకు కనపడతారు అప్పుడు. యా, అందరూ ఆ పక్క ఉండకండి, ఈ పక్క రండి కొంతమంది. వండర్ఫుల్ అండి. తీసారండి అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. நான் ஒன்று மறந்துட்டேன். இங்கே தெலுங்கு தெரியாத தமிழர் தமிழர்கள் யாராவது இருந்தால் கை காட்டுங்களே. தமிழ் தமிழ் தெலுங்கு தெரியாதவர்கள் எத்தனை பேர் இருக்கீங்க? ஒருத்தர் ரெண்டு பேர் மட்டும்தான் இருக்கீங்க, மூணு பேர் இருக்கீங்க. கொஞ்சம் கூட புரியாதாம்மா? கொஞ்சம் கொஞ்சம் புரியுமா? ஐயோ, அப்படியா? அப்புறம் தெலுங்கு தெரியாத கன்னடக்காரங்க இருக்காங்களா? ఒక సోదరు చెప్పారు, రోజు కన్నడలో వాక్యం అనుదిన ధ్యానం వింటున్నామని. ఎంతమంది తెలుసండి? తెలుగులో మాత్రమే కాదు ఇప్పుడు అనుదిన ధ్యానం తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం, హిందీ నాలుగు భాషల్లో రోజు ఏడు గంటలకి వస్తుంది. Doctor Jaipal Telugu, doctor Jaipal Kannada, doctor Jaipal Tamil, doctor Jaipal Malayalam, doctor Jaipal Hindi అని కొడితే మీకు ఆ ఛానల్స్ వస్తాయి. మీరు ఆ ఛానల్స్లో వినొచ్చు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా కన్నడ వాళ్ళు ఉంటే దయచేసి వాళ్ళకి పరిచయం చేయండి. కన్నడ టీవీ ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ చేయలేదు, మాకు టీవీ ఛానల్స్ దొరకడం లేదు ఇప్పుడు. ప్రార్థన చేయండి, త్వరలో కన్నడ ప్రోగ్రామ్ కూడా టీవీలో కూడా ఇచ్చేటట్టుగా. బట్ రోజు కన్నడలో వాక్యం వినబడుతుంది, వినండి. ఇంకొక మాట నేను అడిగేస్తాను ఒకేసారి, ఎంతమంది doctor Jaipal YouTube channel subscribe చేసుకున్నారు?
చాలా వందనాలు. ఎంతమంది చేసుకోలేదు? డబ్బులు కట్టక్కర్లేదండి, టింగ్ మంటదంట. నాకు తెలియదు బాబు అంటే ఎవరి చేతను చేయించుకోండి. మీరు వెళితేప్పుడు వెనకాల వాలంటీర్స్ అడగండి, అప్పుడు మీకు ఎప్పుడప్పుడు ఇంటిమేషన్ వస్తుంది. ఓకేనండి. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, అపోస్తల కార్యములు. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదురాలైన దృస్కిల్ల అను తన భార్యను భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గురించి అతడు బోధింపగా వినెను.